Market అంతా ఖాళీగా ఉంది, అయిపోయింది అనుకున్నాడు బాబు.
లేవండి, బోర్డులు కడిగారండి.
సరే సరే
సొర్రండి, పాల సొర్రండి.
ఓహో, సొరలయ్యే
సరే. సంతకు వచ్చాం ఫ్రెండ్స్, peddapuram సంతకే. పప్పులు పప్పులు ఇది చూడు చూడు,
చాలా బాగున్నాయి.
మన కబోర్డులే కావలేదు కదా. ఇలా వెళ్దామా?
ఎలా అలా వెళ్దాం. ఎప్పుడు ఎలా కదా వెళ్తాం.
ఎంత నడుచుకుని కూడా వెళ్తావా? అది వచ్చే ఇటు వచ్చేస్తుందో బాగా.
ఎండ ఎండ. బొబ్బస్కాయలు బాగున్నాయి కదా.
బొబ్బాసికాయలు
ఇది ఒకప్పుడు పాత బస్ స్టాండ్.
బస్ స్టాండా?
చెప్పు ఒకసారి.
నువ్వు చెప్పు.
ఇలా ఇలా ఇలా
బండి అట్లయితే మంది
ఎదరడి. మొత్తం సంత అంతా చూపించేస్తా. ఇది ఒకప్పుడు పాత బస్ స్టాండ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది market అయిపోయింది. ఇప్పుడు కొత్త బస్ స్టాండ్ పోలీస్ స్టేషన్ పక్కన ఉంది.
పక్కన ఉంది. మళ్ళీ తెస్తానా? నూనె ప్యాకెట్లు, నూనె ప్యాకెట్ తెచ్చుకోమని అమ్మ.
ఆ సంచులకి ఎలా పట్టుకోరా.
కొబ్బరి మొక్కలు
ఎన్ని రెండు వేసారమ్మా? ఒకటో 10 వేసా.
అందులో ఒకటి ఇందులో ఒకటి
ఎలా పట్టుకోరా, ఇది పట్టుకోరా,
వంకాయలు కూడా వేయండి, వంకాయలు
ఇది ఎలా పట్టురా.
శాందుంపలు కూడా వేయండి.
ఆ సంచి పట్టుకోరా.
క్యారెట్ అండి.
వేస్తాను అన్నీ వేస్తాను.
క్యారెట్ అందులో అందులో.
అందులో ఒకటి ఇందులో ఒకటి.
ఇంకేనా ఫోన్లో
రే మన 120 కొడతా చూడు నాన్న.
అర కేజీ నూనె ప్యాకెట్లు ఉన్నాయండి.
రే నాన్న రే
20 రూపాయలు.
ఆహా, కాటా కింద ఫోన్పే అనమాట.
ఫోన్పే చేసి అయితే ఎంత అయిందండి?
ఓకే,
350, 120, 470.
470.
4.
70.
ఓకే, నన్ను కూడా నా చేత కూడా మోయించేస్తున్నావు సంచి.
మరి రెండు చెప్తే నేను అలా ఎంతండి కట్ట? 2. డబ్బులు ఇచ్చి
అయ్యో, వాళ్ళు ఎవరో దెబ్బలాడేసుకున్నారు పోలేమని. అవునా, డబ్బులు నాకు ఇచ్చే, మళ్ళీ నువ్వు కురిసి పెడతావు.
10 10 10 10 10 10.
నాకు తెలుసు, మొత్తం Santa తిరిగినా కాడికి ఈయన దగ్గర ఆగుతావు.
మరి కారం కొనాలి. 2 ప్యాకెట్లు కారం.
వీడియో తీస్తున్నానా?
ఈయన ఆల్రెడీ కడేసి ఉండొచ్చాడా?
అంతే. ఫోన్పే చేయండి. ఫోన్పే చేయాలా?
ఓకే ఓకే, పేరు శుభ్రం పోయింది ఇది. ఉన్నాయా చేపలు ఖాళీగా అంటున్నా market అంతనా చెప్పు.
ఖాళీగా ఉంది ఏమి లేవనుకున్నాం మనం.
బోర్డులు కొయ్యములు ఉన్నాయి, కొయ్యములు బోర్డులు కట్టేశారు కదా, మీకు అన్ని రకాల వస్తాయండి.
ఏమిటి కనకాంబరం చేతి
ఇది వారంతో కట్టేశారండి బోర్డులు.
ఉన్నాయా? ఉన్నానా?
ఉన్నాయంట కనకాంబరం.
ఇక సొరలు ఉన్నాయి, పాల సొరలు ఉన్నాయి, కొయ్యములు ఉన్నాయి.
అంటే ఎండ కదని ఎట్టలేదు.
market అంతా ఖాళీగా ఉంది, అయిపోయినాయి అనుకున్నాడు బాబు.
లేవండి, బోర్డులు కడిగారండి.
సరే సరే
సొర్రండి, పాల సొర్రండి.
ఓహో సొరలయ్యే.
సరే.
లైవ్ తీయనందు మొత్తం ఫోటోలు తీయనందు మొత్తం
అలాగేం కాదులేండి. మీరు ఏ కానా
కానగలైనా
కాన
ఇవాళ ఈ వారానికి ఉంటాయి, వచ్చే వారం ఇవి కూడా దొరకవు.
ఈ వారానికి ఇచ్చేయండి.
ఇగో
బాబు ఈ కానగట్లేదండి.
పెద్ద అండి, పెద్ద కానగదు
ఓహో పెద్దయే.
చర్మం ఉంటుంది
బాగుంటాయండి. చెప్పండి బోని పేరు ఇప్పుడు ఈ కాలం మీకు చెప్పండి.
ఎలాగండి?
150 రూపాయలు
అదే 400 150 రూపాయలు అంట.
నాలుగు. మరి ఎంత అనుకున్నారు? 200 చెప్పాలా? అతను లైవ్ తీస్తున్నాడు, లైవ్ అగో ఫోటోలు తీస్తున్నాడు కదా.
అవునులేండి, మీరు ఆడుతున్నారు కదా, జనాలు చెప్తారు,
మొత్తం జిల్లా తెలిపోతుంది.
వెళ్ళిపోద్ది.
యూట్యూబ్లో పెడతాను.
యూట్యూబ్లో పెడతారా?
ఇప్పుడు చెప్పండి రేట్ ఎంత?
150 రూపాయలండి మొత్తం యూట్యూబ్లో మొత్తం అన్ని పంపించండి.
ఇంకో చేప వేయండి 100కే 5.
మనకి చేపలు మనీ 150 రూపాయలు పడుతుంది.
మరి 100కే లేదండి, 100 తీసుకోండి.
అయ్యో 500 పడ్డాయి మమ్మకి.
అవునండి, ఇదేంటి?
అందుకే చిన్నదేనారు మీరు.
అదే చేప 20 రూపాయలు పడుతుంది. మనీనేమో
ఇంకో 100,
బాగున్నాయి.
పంపించే మొత్తం జిల్లా అంతా పంపించే,
ఎవరు వచ్చినా మీ దగ్గరికి వస్తారు ఇంకా చేపలు కొన్నాక.
జిల్లా పంపించే,
ఇంకో 100 రూపాయలు మనకే. ఏమో మా అమ్మ
జిల్లా పంపించు నువ్వు.
ఏమండి మీరు కొంచెం బాగా పెట్టారనుకో మళ్ళీ మీ దగ్గరికి వస్తారండి జనం.
ఇదే
పట్టుకున్నాను కదండి, అందుకే చేయగలిగాను.
కలర్లేనా?
ఒకటేనండి. ఇంకో కవర్ తిరిగిపోతుంది. వెళ్ళి చూడు,
బాగున్నాయి కదా బుట్టలు కూడానే.
ఈ మాల్ బాగుందా?
లోనకే వెళ్ళిపోయినాయి అవి.
ఇవి అయితే అన్నీ మొగలేక. ఈ మాల్ బాగుందా?
ఇవో జత ఉన్నాయి.
మొగలైతే ఎక్కువ మోగుతాయి,
అవి తీసుకో, బాగున్నాయి ఎర్ర.
కానీ ఇది ఏమో అందంగా ఉంది.
ఏమో అందంగా ఉన్న నైస్గానా. ఇవే తెద్దాం,
ఆ బుట్టలు షాపులో
నీకు ఏదైతే అది.
ఇవి తెద్దాం. ఎంతండి?
150.
ఇవన్నీ మాకు తగ్గట్టు చెప్పండి.
అలాగేనమ్మా,
ఆవిడ చూడు డబ్బులు వద్దంటే పట్టుకుంటుందా.
ఇది ఎంత అండి
అదైతే 100.
బాబాయ్? ఇది
50.
300 వద్దులే.
తీసుకో, ఎక్కువేసాను కానీ నువ్వు తీసేసావు కానీ తీసుకో, పెద్ద తీసుకో. నిజంగానే అలాగే వేసేస్తే ఇంక మొత్తం కాపోదులే తల్లి.
డబ్బా మార్చేస్తున్నాం ఈసారి కానీ.
మరి
మరి
అలాగే ఇచ్చే ఇంకేమొద్దా? బట్టలు కిట్లు కట్టొద్దా?
క్లిప్లు వద్దండి.
అక్క తాళాలు ఎలాగక్క?
అన్న
20 అమ్మ ఒకటి.
ఒకటి 20, మూడు ఎంత అండి? మ్యాగీ ఉంటుంది.
ఒరే ఇవాళ ఇల్లు తెలుసా నీకు?
ఇప్పుడు తిన్నాకే
నూడిల్స్ ఇంకా ఎన్ని ఉన్నాయి?
ఏం తీసుకున్నా? ఇదినా?
ఎన్ని ఉంటాయి?
ఇది బెటర్, నువ్వులు ఉండవు.
ఇది ఎంత అండి?
20.
10 ఉంటాయి.
నేను పంపే వచ్చేస్తా కూరగాయలు తెచ్చుకోదు.
అంతే అండి. 3, 4, 5, 6. ఏం తాత?
ఇది
ఏం తీసుకోవచ్చు?
ఇవన్నీ ఏముందండి? బత్తారసం, చేతి రసం.
చెరుకు రసం తాగుదామా?
నచ్చిందా?